ఎవడ్రా మీ నాయకుడు ఒంటి మీద ఉన్న చొక్కాకు గుండీలు లేవు, కట్టుకున్న పంచకు ఉతుకు లేదు, నిన్ను చూస్తుంటే మీ నాయకుడికి జిందాబాదులు కొట్టి కొట్టి ఎముకలు బయటపడి చచ్చేలా ఉన్నావురా, నీకు రోగం వస్తే మీ నాయకుడు ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చాడురా, ఇక్కడ ఏదో జనరల్ హాస్పిటల్లో పడేస్తాడు, ఎలక్షన్ ముందుకు వచ్చి చేతిలో జెండా జోబుకో 100 పెట్టి గెలిచి అడ్రస్ లేకుండా పోయేవాడు మీ నాయకుడా. ఖమ్మం ఓటరు మహాశయులారా, అక్కల్లారా, చెల్లెల్లారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, మీరందరూ నాకే ఓటేసి నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. నా బ్యాలెట్ సీరియల్ నెంబరు 15, హెల్మెట్ గుర్తుకు మీరు ఓటేసి తప్పకుండా నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించాలి. పొరపాటున ఏరే నాయకులు గెలిస్తే వాళ్ళు ఖమ్మాన్ని పట్టించుకోకుండా, ప్రజల కష్టసుఖాలు తెలుసుకోకుండా విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉండటానికి వాళ్ళు ఖచ్చితంగా పోతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా నన్నే గెలిపించుకొని ఖమ్మంలో సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఒక ఓటు వేయాలి, ఒక నోటు ఇవ్వాలి, ఒక ఓటు దేవో ఒక నోటు దేవో అనే పద్ధతిలో నేను వెళ్తున్నాను. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా మీరు నాకే ఓటు వేయాలి. మీరు ఏరే నాయకులకి వేసి బానిసలు అవుతారో, నాకేసి మీరు రాజులు అవుతారో మీరు ఆలోచించుకోండి. వేరే నాయకులకి మీరు ఓటు వేస్తే మీరు బానిసలు అవుతారు. మీ ఓట్లన్నీ నాకేసి నన్ను గెలిపిస్తే మీరు రాజులు అవుతారు, నేను బానిసని అవుతాను. మీరందరూ తప్పకుండా నాకే ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మీరు చేదోడుగా వాదోడుగా నాకు ఆర్థిక సాయాన్ని అందించాలని కూడా నేను కోరుకుంటున్నాను. అందరూ తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా నాకు సహకరించాలి. నేను ప్రజల కోసం ప్రాణ త్యాగానికైనా వెనకాడానని నేను మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాను. ఖమ్మం జిల్లా ఓటరు మహాశయులారా, నా బ్యాలెట్ సీరియల్ నెంబరు 15, హెల్మెట్ గుర్తుకి అందరూ ఓటేసి నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించాలని.